ఈ చెట్టు చుట్టూ ఎప్పుడు తుమ్మెదలు గుమ్మని తిరుగుతుంటాయి తెలుసా. సాధారణంగా తుమ్మెదల రొద బాగుంటుందేమో కానీ ఇది కర్ణకఠోరం. అలాంటి తుమ్మెదల రొదలు ఉంటాయి. అవేమిటయ్యా అంటే అవి క్రమంగా అపవర్గ పథవ్యాపి మూఢ సంపర్క సేవిత విధిత్సా భృంగమాలాఢ్య హృదిజాతో మహాతరుహు. నిరంతరం కోరికలనే తుమ్మెదలు రొదలు పెడుతూ తిరుగుతుంటాయి. అంటే కోరికలకు విశ్రాంతి లేదు. ఒకటైతే ఒకటి జుమ్ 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 మనసులో ముసురుతూనే ఉంటాయి. ఎండెక్కడండి, అలాగా తుమ్మెదలు చుట్టూ ముసురుతుంటాయి దీనికి. అయితే సంసారం అనే మార్గంలో అంటే పుట్టడం చావడం అనేది సంసారము. అది ఈ సంసారం అనే మార్గంలో అలసిపోయిన వాళ్ళు ఇదేదో నీడిస్తుందేమోనని విషవృక్షం కిందకి చేరతారు. తెలుసుకో. అంటే ఈ చెట్టును ఆశ్రయిస్తే సుఖం లేదు అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం. ఇప్పుడు ఏం చేయాలి? తరించాలంటే ఈ చెట్టును నరకాలి, మరొకటి కాదు. భవస్య హేత్యై అన్నాడు ఇక్కడ. ఈ వృక్షాన్ని ఛేదించాలి. ఛేదించని ఎలా ఛేదిస్తావు అన్నాడు ఇక్కడ. దానికి ఒక ఆయుధం ఉంది చెప్తున్నాను విను అన్నాడు. మమతా తరుహు, మమత అనబడే ఈ చెట్టు, చెట్టు మొత్తానికి కలిపి మమ అని పేరు. మమకారపు చెట్టు నరికేందుకు ఒక పదునైన కత్తుంది. యైస్తు సత్సంగ పాషాణ శితేన మమతా తరుహు భిన్నో విద్యాకుఠారేణ తే గతాస్తత్వవర్త్మనా. విద్య అనబడేటటువంటి కత్తితో దీన్ని ఛేదించాలి. అంటే కత్తికి పదును పెట్టాలి కదా, కత్తికి పదును పెడితే కానీ ఛేదించలేరు. కనుక విద్య అనే కత్తి సత్సంగం ద్వారా పదును పెట్టబడి మమత అనబడేటువంటి వృషవృక్షాన్ని సమూలంగా ఛేదిస్తుంది అన్నాడు ఇక్కడ. కనుక విద్య పదునెక్కాలంటే సత్సంగం కావాలి. ఆ సత్సంగం వల్ల విచారణ అనేటువంటి జరిగి జరిగి పదునెక్కుతుంది. అంటే నీలో భగవంతుడు పెట్టిన ఒకానొక ఎరుక సత్సంగం ద్వారా పదునెక్కి మమత్వం అనబడి విషవృక్షాన్ని పోల్చుకుని దాన్ని ఛేదిస్తుంది. ఇది ప్రధానమైన. మరి నాకు చెట్టు నీడ కావాలి కదండి, విషవృక్షమో పిచ్చి వృక్షమో ఒకటి దొరికింది కదా, దాని కిందైనా తలదాచుకొనివ్వండి అంటే ఎందుకయ్యా విషవృక్షం కింద తలదాచుకుంటావు, నేను ఒక మంచి వనం చెప్తాను, అక్కడికి వెళ్ళు, అక్కడెప్పుడు హాయి ఆనందం ఉంటుంది, అక్కడికి వెళ్ళు. ఈ వనం అనే మాట కూడా ఉపనిషత్తుల్లో చెప్పబడుతుంది. అందుకే మనం ఎప్పుడు ఆనందస్థానం వనం, అంతేగాని అరణ్యం అనకూడదు. అరణ్యం పేరులోనే దుఃఖస్థానం అనే మాట మనకు కనబడుతుంది. ఎందుకంటే గార్డెన్లో ప్రశాంతంగా ఉంటాం, ఎందుకంటే సెక్యూరిటీ ఉంటుంది, అంత చక్కగా చేస్తారు కనుక ఏ బాధ ఉండదు. అడవులకు వెళ్తే ఎక్కడైతే ఏడ్చినా మొరవినరో అదే అరణ్యం. కానీ వనం అంటే ఆనందం కోసమే. అందుకే వనం అనే శబ్దం ఆనందం కోసం చెప్పబడుతుంది కనుక వనం ఆనందవాచి. ఆ వనం యోగి బృందమునకు కూడా ఆనందం ఇచ్చే వనం, అదే బృందావనం అన్న మాట ఇత్యాదులు చెప్పబడుతున్నాయి, దివ్యమైన శబ్దములవి. అలాగే ఇక్కడ చెప్తున్నారు ప్రాప్య బ్రహ్మవనం శాంతం నీరజస్కం అకంటకం. అక్కడికి వెళ్ళవయ్యా, బ్రహ్మవనం అది చాలా అద్భుతం. ఏదో ఒక చెట్టు ఒకటి కాదు, బ్రహ్మవనం అది ఆనందప్రదాయకమైన చోటు. అక్కడ ధూళుండదు, ముళ్ళు ఉండవు, నిరంతర ఆనందం ఉంటుంది. ఎవడైతే అటువంటి బ్రహ్మవనాన్ని చేరి పరాం ప్రజ్ఞాం ప్రాప్నువంతి, పరమమైన ప్రజ్ఞను పొందుతారో వారు మాత్రమే సుఖాన్ని పొందుతారు. కనుక నీకు రెండు చెట్లు చూపిస్తున్నా. ఒకటి ఆనందమనే బ్రహ్మవనం, ఇంకొకటి విషవృక్షం, దీన్ని ఆశ్రయించుకో, దాని దగ్గరికి వెళ్ళు. కనుక ఆశ్రయించవలసిందేదో చెప్తున్నాడు, తెగ నరకాల్సిందేంటో చెప్పాడు ఇక్కడ అని చెప్తూ, కనుకనే యోగాదేశాన్ని చెప్తున్నాను, నువ్వు చెప్పింది నిజమే, మమత్వాన్ని విడిచిపెట్టు చక్కగా బోధించాడు. బోధించగానే నాకు ఇవాళ చెప్తుంటే మరీ ఉత్సాహం కలిగింది. నేను బాగా ఆలోచించినప్పుడు కూడా ఉత్సాహం కలిగింది. సమస్య ఎక్కడుందో చెప్పనా? ఆలోచిస్తే బాగుందనిపిస్తోంది కానీ నిలవడం లేదయ్యా అన్నాడు. అక్కడొచ్చిందండి అద్భుతమైనటువంటి, అంటే ఎంత చక్కగా డీల్ చేస్తున్నాడు చూడండి సబ్జెక్ట్ని. ఇప్పుడు మనకు కూడా అంత అర్థమైపోయింది, కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనుకుని ఇదంతే అని సర్దుకుపోవడం కాదు. మనకు అది కలగడం లేదెందుకు అంటే రెండు కారణాలు. అర్థం కావడం లేదు అని ఒకటి కారణం అంటాం, కాదు నాకు అది ఎప్పటి నుంచి అక్కర్లేదు అనుకుంటున్నాం, అందుకే చాలామందికి కలగడం లేదండి. నిజాయితీగా అది నాకు కావాలి అనేటువంటిది గట్టిగా కావాలి, దాని పేరు జిజ్ఞాస. జిజ్ఞాస అనే మాట చిన్నదా? క్వశ్చన్కి ఆన్సర్ కావాలనుకోండి జిజ్ఞాస కాదు, ధరించడానికి జ్ఞానం కావాలనే తపన పేరు జిజ్ఞాస. జిజ్ఞాస ఒక తపన, ఒక తపస్సు. ఒక క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలనే కొంటెతనం జిజ్ఞాస కాదు, ఇంట్రెస్ట్ జిజ్ఞాస కాదు. దీనివల్ల నేను తరిస్తాను, నాకు అది కావాలి, అదే కావాలి, అది కావాలి కాదు అదే కావాలి, అలాంటి నిష్ఠ కలగాలండి, దాని పేరు జిజ్ఞాస. అది కావడం కలగడం సామాన్యమా? ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి ఆ జిజ్ఞాసకి? అథాతో బ్రహ్మ జిజ్ఞాస. ఆ బ్రహ్మ జిజ్ఞాసకి మళ్ళీ అధికారం ఉంది, అటువంటి వాడిది బ్రహ్మ జిజ్ఞాస. అందుకని ఎలాగూ ఖాళీగా ఉన్నాను కనుక ఉపనిషత్తులు తీసుకుంటున్నాను, మళ్ళీ పిల్లాడి పెళ్ళి అనేది కొత్తది ఏదో వస్తే ఆపేస్తాను పక్కకి. ఇదా జిజ్ఞాస. ఎలా ఉండాలండి? అందుకే కేవలం పాండిత్యపు కబుర్లు కాదు, నా మేధయా దానితో దొరకదు, నా ప్రవచనేన లభ్య, శాస్త్రమే చెప్తోంది ఇక్కడ. అటువంటి దృఢమైన జిజ్ఞాస ఉండాలి. మొత్తానికి అడుగుతున్నాడు, స్వామి నువ్వు చక్కగా చెప్పు, నేను ఆలోచించే చెప్పాను, నన్ను మెచ్చుకున్నావు, కానీ స్థైర్యవత్వం నచేతసి, చిత్తానికి స్థైర్యం ఉండట్లేదు. కారణం ఏంటో తెలుసా? ఈ జ్ఞానం కంటే ముందు విషయాలు ఆక్రమించేన చిత్తాన్ని. ఇక్కడ ఒకటా రెండా, అనేకం. బ్రహ్మం అంటే ఒకటి, విషయాలు అనేకం. అనేకములైన విషయాలు నన్ను ఎప్పటి నుంచి పట్టి పీడిస్తున్నాయో మనస్సుకి అది అలవాటైపోయినట్లుగా పరమాత్మ అలవాటు కాలేదు. ఎందుకయ్యా ఇప్పుడు ఇంత చెప్పినా పరమాత్మ ఎందుకు అర్థం కావడు అంటే, అనేక జన్మల నుంచి మనకు విషయాలే అలవాటయ్యే కానీ భగవంతుడు అలవాటు కాలే. అలవాటు కాలేదని ఎలా చెప్పగలమంటే, అలవాటైతే మళ్ళీ పుట్టేవాళ్ళమా, ఇలా పుట్టేవాళ్ళమా? రెండూ లేదు. అందుకే భగవంతుడు ఎప్పుడూ అలవాటు కాలేదు. అందుకే ప్రపంచం మనకు అలవాటైనంత పరమాత్మ అలవాటు కాలేదు. అందుకే చాలామందికి పరమాత్మ గురించి చెప్తే విసుగు, చికాకు, వింటూ మూక్తుల మీద ముక్కుల మీద వేలు పెట్టుకుంటారు. అంటే అర్థం ఏంటి? మాకు అక్కర్లేదని చెప్పడం. అనేక జన్మల పాపవాసంలో ఉన్న వాళ్ళకి బ్రహ్మ గురించి చెప్పినా వినాలనిపించదండి. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందరికీ వస్తుందా ఇక్కడ?
అది అలవాటైపోయింది. అందుకే గొప్ప మాట అన్నాడు, కింత్వత్ర విషయాక్రాంతే స్థైర్యవత్వం నచేతసి. ఏకాంతంలో కూర్చొని అలా ప్రశాంతంగా ఉండండి, ఏమీ ఆలోచించకుండా అంటే మొదలు చేయగలం కానీ ఏమీ ఆలోచించకుండా ఉండదండి ఇక్కడ. కొంతమంది జపం చేసిన వెంటనే మంచి ఐడియా వచ్చింది చెప్పనా అంటాడు. అంటే జపం చేసినప్పుడు దేవత లేదు ఏమీ లేదు, ఐడియా వచ్చింది అనమాట. ఒకటి కాదు రెండు మూడు వచ్చి ఉంటాయి, ఒకటి చెప్తాను అన్నాడు కానీ. అందుకే మనస్సు నిలబెట్టడం అంత తేలిక అండి ఇక్కడ. అందుకే స్థైర్యవత్వం ఈ మాట చాలా వేదనతో అంటున్నాడు మహానుభావుడు అలర్కుడు. కింత్వత్ర విషయాక్రాంతే స్థైర్యవత్వం నచేతసి నచాపి వేదిం వేద్మిముచ్చేయం. ఏ విధంగా దీని నుంచి బయటపడతాను? మరి పట్టుకు పేరేమిటి? ఈ పట్టుకు పేరేమిటంటే మృత్యుబంధనం ఉంది వేదాంతం. చావుతో బంధంట, అంటే చావు బంధం. మృత్యోర్ముక్షయ్యమా అమృతాత్ అన్నది కదా, చావుతో ముడిని తెంచు అన్నది. అంటే ఎక్కువ కాలం బతికేస్తామేమో అనుకుంటున్నాం. చావుతో ముడి తెంచు అంటే ఈ దేనికి చచ్చే లక్షణం ఉందో అది నేను అనుకునే అజ్ఞానమే చావు. ఒకటే మాట చెప్పాను ఇక్కడ, మరొక్కసారి ఆలోచించండి. దేనికి చచ్చే లక్షణం ఉందో అది నేను అనుకోవడమే చావు. తెలుగులోనే చెప్పాను నేనేం, సంస్కృతం లేదు శ్లోకం లేదు. చచ్చే లక్షణం దేనికి? శరీరానికి. అది నేను అనుకోవడమే చావు అంటే అజ్ఞానమే చావు, మరొకటి కాదు. అదే ప్రమాదమే మృత్యువయ్యా అని ఉపనిషత్తే చెప్తుంది ఇక్కడ. మృత్యుమహం బ్రవీమని. ప్రమాదం అంటే ఏమరపాటు, నువ్వు కానిదాన్ని నువ్వు అనుకోవడమే, అదే మృత్యు. అది లేని బంధం. ఉన్న బంధం అమృతంతోనే మనకి. ఉన్న అమృత బంధం తెంచకు, లేని బంధం ఉందనుకుంటున్నాను దీన్ని తెంచేయి అని మృత్యుంజయుని ప్రార్థిస్తోంది మంత్రం. దానికి మృత్యుబంధం అని పేరు. మరొక పేరు ప్రకృతి బంధం. ప్రకృతి బంధం గొప్ప వరడండి ఇక్కడ.